గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో దారి మైసమ్మ ఆలయాల కూల్చివేతకు స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు ఎలాంటి సంబంధం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు. స్థానిక అధికారులు అత్యుత్సాహంతో ఈ దుశ్చర్యకు పాల్పడినట్లు సూచించారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోదండ రామాలయ కమిటీ చైర్మన్ గట్ల రమేష్, మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ మైసమ్మ ఆలయాల కూల్చివేత దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. అధికారులు ఏకపక్షంగా చేసిన ఈ తప్పిదాన్ని స్థానిక ఎమ్మెల్యేకు ఆపాదిస్తూ పలువురు నాయకులు అసత్య ప్రచారాలకు పాల్పడడం హేయమైన చర్య అని ఖండించారు. ఎమ్మెల్యే వచ్చాక ఈ ఘటనపై విచారించి జరిపించి బాధ్యులైన అధికారులపై ఖచ్చితంగా చర్యలు చేపడతారని ప్రకటించారు. ఆలయాల అభివృద్ధికి అంకిత భావంతో కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఆధ్యాత్మిక ఉత్సవాల నిర్వహణకు అంగరంగ వైభవంగా కొనసాగిస్తూ వస్తున్నట్లు చెప్పారు. ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ ప్రతిపక్ష నాయకులు పైశాచిక ఆనందం పొందడం సరైంది కాదని సూచించారు. రహదారికి దూరంగా ఉన్న ఆలయాలను పునర్నిర్మించేందుకు ఈ రోజు నుండే చర్యలు చేపడతామని ప్రకటించారు. డివిజన్ల వారీగా స్థానికులు స్థలం చూపిస్తే అక్కడ పెద్ద ఎత్తున ఆలయాన్ని నిర్మించేందుకు కూడా ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నారని చెప్పారు. గడిచిన రెండు సంవత్సరాల కాలంలో దాదాపు వెయ్యి కోట్ల రూపాయల నిధులతో స్థానికంగా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ అభివృద్ధిని జీర్ణించుకోలేకనే పలువురు పనికట్టుకుని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ప్రజలు ఇలాంటి ప్రచారాలను నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాలువ లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, కొలిపాక సుజాత, ముస్తఫా, చెరుగు బుచ్చిరెడ్డి, హనుమ సత్యనారాయణ, కళ్యాణి, సింహాచలం, గుండేటి శంకర్, హమీద్, సతీష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశ ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. నిన్న ఒక దురదృష్టకర సంఘటన మన గోదావరిఖనిలో మైసమ్మ దారి మైసమ్మ దేవాలయాలను, అంటే అఫ్కోర్స్ అవి ఆ చిన్న చిన్న షెడ్లను కూల్చేసే క్రమంలో జరిగిన సంఘటనలు అన్నీ కూడా మీ అందరికీ తెలుసు. దాన్ని వల్ల కొన్ని కొంతమంది దానికి కాంగ్రెస్ పార్టీపై నెపం నెట్టే పనిలో బిజీగా ఉండి సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, నానా యాగి చేసే కార్యక్రమం జరుగుతుంది. దాని గురించి మేము చెప్పేది ఏంటంటే, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ లేకుంటే రోడ్లకు అడ్డంగా ఉన్నాయనో సమ్ ఏదో ఒక కారణం చేత అధికారులు తీసేసే ప్రయత్నంలో ఎక్కడనో చిన్న పొరపాటు జరిగి అత్యుత్సాహంతో ఏమైనా పొరపాటు జరిగితే జరగచ్చు, కానీ ఈ విషయంలో ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు. ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో లేకుండా జరిగిన పని. అలాంటి సంఘటన జరిగినందుకు, ఆ దురదృష్టకరణ సంఘటన జరిగినందుకు మేము కూడా చింతిస్తున్నాం. ఈ విషయంలో ఎలాంటి హిందువుల మనోభావాలు కానీ ఎవరి మనోభావాలు దెబ్బ దెబ్బతిన్నా కానీ దానికి తప్పనిసరిగా మేము కూడా చింతిస్తున్నాం. జరిగిన దాని మీద తప్పనిసరిగా మా ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే విచారణ జరిపించి సంబంధిత బాధ్యుల మీద తప్పనిసరిగా చర్యలు ఉంటే చర్యలు తీసుకుంటారు, అందులో అనుమానమే లేదు. అదేవిధంగా ఇదే కొంతమంది ఇక్కడ జరిగే అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎట్ సేమ్ టైం ఎక్కడ అవకాశం దొరికితే ఎమ్మెల్యే గారిని డ్యామేజ్ చేద్దామనే పని కట్టుకొని ఇలాంటి ఏమైనా జరుగుతాయా, జరగంగానే ఎమ్మెల్యే గారి మీద బురద చల్లుదామనే ఒక కాన్సెప్ట్ తోటి కొంతమంది పని లేని నాయకులు, పనికి మాలిన నాయకులు ఈ గోదావరి కల్లా తయారైనలు. వాళ్ళు ఎమ్మెల్యే మీద బురద చల్లే ప్రయత్నం చేస్తాను. మేము చెప్పేది ఒకటే, ఎవరికైనా అవన్నీ కూడా దాదాపుగా రోడ్లకు కొంతమంది ఏకంగా సోషల్ మీడియా సెల్లులు పట్టుకొని పోయి ఆ దర్గాల కాడ, ముస్లిం దర్గాల కాడ దమ్ముంటే ఇవి వీకేయింది అవి వీకేయింది అనే ఒక కమ్యూనల్, దీన్ని ఒక కమ్యూనల్ క్రైసిస్ క్రియేట్ చేసి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తాను. జరిగిన దాంట్లో ఎక్కడ కమ్యూనల్ ప్రాబ్లం లేదు. అలాంటి ఏమన్నా ఉంటే మేము కూడా చింతిస్తున్నాం. మీరు దయచేసి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడనైనా ఏ దేవ ఏ ఇప్పుడు జరిగిన సంఘటనల ఎక్కడ నిత్యం దీపారాధన చేసి నిత్యం పూజలు నిర్వహించే దేవాలయాలు ఏమైనా ఉంటే, నా మా దృష్టికి వచ్చిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి, వాటిని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారు సొంత ఖర్చులతోటి నిర్మిస్తాం. తప్పకుండా ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. దానికి మేము అందరం కూడా జవాబుదారీగా ఉండి పనిచేస్తాం. కానీ రోడ్ల మీద ఉన్న ఇవే కాదు, దర్గాలైనా తీసేస్తాం, ప్రార్థనా మందిరాలనైనా తీసేస్తాం. అది సుప్రీంకోర్టు డైరెక్షన్స్. కానీ దాన్ని కమ్యూనల్ క్రియేట్ చేయడానికి సెల్ ఫోన్లు పెట్టుకొని దమ్ముంటే ఇది వీకే అది వీకే లేకుంటే ఇది ఇవన్నీ ముసలి కన్నీళ్ళు కార్చే ప్రయత్నం చేయకుంది. తప్పనిసరిగా జరిగిన దాని మీద ఎంక్వైరీ ఉంటుంది. హిందూయిజం గురించి, హిందువుల మనోభావాల గురించి ఎక్కడ కూడా మన ఎమ్మెల్యే గారు కావచ్చు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎక్కడ తక్కువ చేసే ప్రయత్నం ఇంతవరకు జరగలేదు. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మీరు రామాలయంలో రెండు సార్లు శ్రీరామనవమి నిర్వహించినాం. ఇంతవరకు ఎవరు చేయనంత ఘనంగా, ఎవరు చేయనంత గొప్పగా చేసినాం. మొన్నటికి మొన్న వినాయక నిమజ్జనం నాడు కూడా అద్భుతంగా ఇంతవరకు నవ్వుతో నా భవిష్యత్ అనే రీతిలో నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం. సమ్మక్క సారలమ్మ జాతరలను కూడా ఇక్కడ అద్భుతంగా ఎంతో వైభవంగా నిర్వహించినాం. అవే కాకుండా మన సమ్మక్క జాతరను ఇప్పుడు మళ్ళీ సమ్మక్కకు మూడు కోట్ల యాభై లక్షలతోటి రినోవేషన్ కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ సమ్మక్క నూతనంగా గద్దెలు నిర్వహిస్తున్నాం. రాబోయే రోజులల్లో అంగరంగ వైభవంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. హిందువులకు హిందూ పండుగలకు కానీ, ముస్లిం పండుగలకు కానీ, ఏ క్రిస్టియన్ పండుగలకు కానీ ఎక్కడ కానీ ఎవరికి తక్కువ చేయకుండా అద్భుతమైన పాలన ఈ ప్రజా ప్రభుత్వం నిర్వహిస్తుంది. అందులో భాగంగా మా ఎమ్మెల్యే గారు ఇంకొక అడుగు ముందే ఉంటారు. కానీ ఏ విషయంలో వెనకకు తగ్గే ముచ్చటే లేదు. ఎన్నడూ పిల్లికి బిచ్చం పెట్టనోడు, తర్వాత ఒక గుడికి చందా రాయనోడు, ఇంతవరకు ఒక గుడిని గుడి కార్యకలాపాలు చూడనోడు, ఉన్న ఒక్కనాడు గుడికి పోనోడు, కొంతమంది నాయకులు, అదేవిధంగా కొంతమంది అంధభక్తులు, వాళ్ళు ఏదన్నా కానీ అది జరిగింది, మంచి జరిగిందా చెడు జరిగిందా, అది ఎవరి ప్రమేయం ఉన్నది ఎవరి ప్రమేయం లేదు, చూసే లేదు. సోషల్ మీడియాలో ఏడ పడితే ఆడ నోటికి వచ్చినట్టు ఒక్కొక్కడు అంత వల్గర్ లాంగ్వేజ్ వాడుకుంటా ఆరోపణలు చెప్తాను. దయచేసి మీ అందరికి ఒకటే చెప్తాను, గుళ్ళ విషయంలో ఇంతవరకు రామగుండం కాదు, నాకు తెలిసి మేడారం ఉన్నప్పటి నుంచి కూడా మన గోదావరి కాని చరిత్రలో ఏ గుడికి కానీ ఏ ఆధ్యాత్మిక ధార్మిక సంస్థలకు కానీ ఒక్క రూపాయి తెచ్చిన ఎమ్మెల్యే గోదావరి కాని ఉన్నాడా? ఇంతవరకు నేను ఛాలెంజ్ చేస్తాను, ఎవడన్నా ఉంటే ముందుకు రావచ్చు, ఏ చర్చకైనా సిద్ధం. గత గడిచిన పదేళ్లల్లా టీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇక్కడ చందర్ కానీ సోమారం సత్యనారాయణ కానీ ఏ ఒక్క రూపాయి ఒక్క గుడికి తెచ్చిన దాఖలాలుంటే మేము ఇక్కడ దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం. పన్నెండు పదకొండు సంవత్సరాల నుంచి మోడీ గవర్నమెంట్ రాష్ట్ర రాష్ట్ర కేంద్రంలో పాలిస్తాడు. ఏ బీజేపీ నాయకుడు, ఏ బీజేపీ ఎంపీ, ఏ బీజేపీ ఎమ్మెల్యే ఒక్కరు ఒక్కరు ఒక్క గుడికి కానీ ఒక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి కానీ ఒక్క రూపాయి ఇవ్వడం తెస్తే సవాల్ చివరస్తలో మేమంతా ముక్కు భూమికి రక్తం. అదే మా ఎమ్మెల్యే గారు మీ అందరికీ తెలుసు, నేను ఇంతకుముందు చెప్పిన సమ్మక్క జాతర కావచ్చు, రామాలయంలో కళ్యాణం కావచ్చు, అంజన ఇప్పుడు మీ అందరికీ తెలుసు, బీపా రోజు టర్నింగ్లా ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో కొన్ని కోట్ల రూపాయలతోటి పంచముఖ హనుమాన్ నవ్వుతో నా భవిష్యత్ అనే రీతిలో నూట యాభై అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాను.
ఆంజనేయుని విగ్రహం నూట యాభై ఎనిమిది యాభై
రెండవది, మన మున్సిపల్ ఆఫీస్ ముంగట హనుమాన్ టెంపుల్ కోసం నిర్మించిన ఫౌండేషన్ ఉన్నది కదా, దాని మీద వినాయక విగ్రహాన్ని నిర్మించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. అంతేకాదు, మన గోదావరిఖని యాజ్ ఏ చైర్మన్గా, రామాలయం చైర్మన్ అని చెప్తాను, మన గోదావరిఖని రామాలయానికి యాభై లక్షల రూపాయలు శాంక్షనింగ్ ఆర్డర్ వచ్చింది. మీకు ఇచ్చిన ప్రతి పేజీలో ఉన్నది ఇది శాంక్షనింగ్ ఆర్డర్, ఇది కొటేషన్ కాదు, ఎస్టిమేషన్ కాదు, శాంక్షనింగ్ ఆర్డర్. మనకు యాభై లక్షల రూపాయలు ఆర్డర్ అయినాయి, దాని టెండర్ ప్రక్రియలు ఉన్నది. అంతేకాకుండా మన గోదావరిఖని నడిబొడ్డున్న పోషమ్మ టెంపుల్ని ఇంతవరకు ఎవడు పట్టించుకున్న దాఖలాల పోలే, కానీ ఆ టెంపుల్కు ఈరోజు మన ఎమ్మెల్యే గారు నలభై లక్షల రూపాయలు శాంక్షనింగ్ ఆర్డర్ తెచ్చిండు. ఇందులో ఉన్నది ఇక్కడ మీరు అందరు చూడొచ్చు, ఫార్టీ ల్యాక్స్ శాంక్షనింగ్ ఆర్డర్. దాంతోపాటు రామగుండం రామాలయం, రామగుండం రామాలయం రామగుండం టౌన్లో రామాలయం ఉంటుంది, దానికి ఇరవై ఐదు లక్షల రూపాయల శాంక్షనింగ్ ఆర్డర్. దాంతోపాటు రామగుండంలో ఉన్న పోచమ్మ టెంపుల్కు ఇరవై ఐదు లక్షల రూపాయల శాంక్షనింగ్ ఆర్డర్ తీసుకొచ్చింది. అంతేకాకుండా మన రాజీవ్ మన రాజీవ్ రహదారి హైవే పైన ఫ్లైఓవర్ ఉన్నది కదా, ఆ ఫ్లైఓవర్ పక్క పొంటి ఒక చిన్న మైసమ్మ ఉండి అప్పుడు ఫ్లైఓవర్ కాక వన్ వే ట్రాఫిక్ ఎదురుగా ఎదురుగా పోతే ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పెద్ద మైసమ్మ టెంపుల్, దారి మైసమ్మ టెంపుల్ని బుగ్గ రామస్వామికి ఫ్లైఓవర్కు మధ్యలో లెఫ్ట్ సైడ్లో ఎమ్మెల్యే గారు ఒక సొంత ట్రస్ట్ తోటి కొంతమందిని అలా ఇన్వాల్వ్ చేసి అక్కడ ఒక బ్రహ్మాండమైన గుడి కట్టిస్తాడు.
ఇవే కాదు, ఇవి ఇక్కడ మీకు ఇచ్చిన లిస్టులో రాయదండి రాయదండి జయారం, పాలకుర్తి, బుగ్గ రామస్వామి, దారి మైసమ్మ ప్లస్ గంగా గంగమ్మ తల్లి టెంపుల్ వేమునూరు, ఎల్లంపల్లి, ఇవన్నీ టెంపుల్లో కూడా ఇరవై ఇరవై లక్షల శాంక్షనింగ్ ఆర్డర్స్ వచ్చినాయి. అంటే దాదాపు రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు, ఇంచుమించు మూడు కోట్ల రూపాయలు గుడి గుళ్ళకు తీసుకొచ్చి సమ్మక్క సారలమ్మకు మూడు కోట్ల డెబ్బై మూడు కోట్ల యాభై లక్షలతోటి అక్కడ వర్క్స్ నడుస్తున్నాయి. దాదాపు ఆరు ఏడు కోట్ల రూపాయలు కేవలం దేవాలయాల నిర్మాణానికి, సమ్మక్క సారలమ్మ జాతరల నిర్మాణానికి ఈరోజు పనులు నడుస్తున్నాయి. టెండర్లు అవుతున్నాయి, కొన్ని టెండర్లు అయినాయి, కొన్ని పనులు నడుస్తున్నాయి. మీరు మాకు ఎన్నడూ ఒక గుడికి రూపాయి చందరాయనోడు, ఒక్కరోజు గుడికి పోనోడు, దేవునికి దండం పెట్టినోడు మాకు హిందుత్వం గురించి నేర్పుతాడు, మాకు హిందువుల మనోభావాలు కించపరుస్తారని మా మీద బురద చల్లుతారు. ఖబర్దార్ బిడ్డ, ప్రతిదీ రాజకీయం చేయకుండా ప్రతిదీ కమ్యూనల్ క్రైసిస్ క్రియేట్ చేస్తే తప్పనిసరిగా మేము మేము ఏం చేయాలన్నా చేస్తాం. హిందువులకు, హిందూ మనోభావాలకు, హిందువులను గౌరవించే విధంగా, హిందూ దేవతలను అద్భుతంగా కొలిచే విధంగా హిందూ దేవాలయాలు నిర్మించేందుకు మేము ఎక్కడ వెనుకకు పోం. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ విషయంలో ముందుంటారు. మీకు రాజకీయం చేయాలనుకుంటే ఎన్నో అంశాలున్నాయి. మీరు పొద్దుగా లేస్తే మీకు ఏం పని లేదు, చివరస్తా కత్తాన్లు. ఒక నాయకుడు అయితే పొద్దున్న లేస్తే చివరస్తా కత్తాడు, ఆయనకి ఏం పని లేదు. స్వచ్ఛందంగా కూలగొట్టుకున్న వాళ్ళ ఇళ్ళకి పోయి కూడా కూలగొట్టుడు గురించి ఎన్నడో పెట్టిన జనరల్ సోమారం సత్యనారాయణ చైర్మన్గా ఉన్నప్పుడు ఫార్టీ ఫీట్స్ రోడ్డు పెడితే దాన్ని ఇంతవరకు ఆ రోడ్డు క్లియర్ చేయని వాళ్ళు మొన్నటిదాకా ఆ రోడ్ల మీద మొత్తం పొక్కలు పొక్కలు ఉండి ప్రయాణానికి చా నానా ఇబ్బంది పడ్డ పరిస్థితులను కూడా ఏం చేయలేని వాళ్ళు ఈరోజు రోడ్లు ఎత్తా అంటే, ఈరోజు అభివృద్ధి చేస్తా అంటే రాజకీయంగా ఏం పని లేక పని పాట లేక వీడికి వచ్చి పనికి మాలిన ప్రకటన చేసుకుంటా మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ రౌడే అనగోడు, లేకపోతే ఈయన ఈ నియంత లెక్క ప్రవర్తిస్తాను అన్నవాడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. మాకు ఇక్కడ ఎవరికి కూడా పని పాటలు లేక రాజకీయాలు చేస్తలేం. ఒక సంకల్పంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ గోదావరి కానీ ఈ రామగుండం నగరాన్ని అద్భుత నగరంగా తీర్చిదిద్దేందుకు మా ఎమ్మెల్యే గారు సంకల్పించిన సంకల్పానికి అనుగుణంగా మేమందరం కట్టుబడి పనిచేస్తున్నాం. రాబోయే రోజులలో గోదావరి కాని నగరాన్ని అద్భుతంగా తయారు చేస్తే కాదు, ఎట్టి పరిస్థితులలో కూడా ఈ నిర్మాణాలన్నీ పూర్తి చేసి అందరికీ కూడా ఒక గొప్ప దా ఆదర్శవంతమైన పాలన ఇవ్వడానికి మా ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. దానికి మేమందరం పనిచేస్తున్నాం. ఈ సంఘటనల మొన్న జరిగిన సంఘటనల ఎక్కడైనా నిత్యం దీప ధూప నైవేద్యాలు చేసే ఒక పక్కకు అత్యుత్సాహంతో అధికారులు గురి చేసిన ఏమైనా ఉంటే తప్పనిసరిగా వాటి నిర్మాణానికి ఊనుకుంటాం. మేమే దగ్గరుండి వాళ్ళకి కట్టిస్తాం. ఇందులో ఎవరు రాజకీయాలకు ఆస్కారమే లేదు. తప్పనిసరిగా ఈ విషయానికి మేము కూడా చింతిస్తున్నాం. దీన్ని రాజకీయం చేయడానికి, దీన్ని బురద జల్లే కార్యక్రమం చేస్తే ఖబర్దార్ బిడ్డ, ఎవరిని ఊరుకునే ప్రసక్తే లేదు.
రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. నిన్న రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి ఈ ప్రాంతంలో జరిగిన చిన్న చిన్న రోడ్లపై ఉన్న టెంపుల్స్ను ఏదైతే కూల్చివేత జరిగిందో అది చాలా దురదృష్టకరం. అధికారుల అత్యుత్సాహం, ప్రజాప్రతినిధులకు తెలవకుండా అధికారులు చేసిన తప్పిదం. ఈ అధికారులు ఎవరైతే తప్పిదం చేసినారో దానికి ఖచ్చితంగా వాళ్ళు నైతిక బాధ్యత వహించవలసి ఉంటుందనేది గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న మాట్లాడి రాత్రి మాట్లాడి చెప్పడం జరిగింది. ఈ అధికారులు చేసిన తప్పిదాన్ని కూడా నిన్న ఒక టీఆర్ఎస్ పార్టీకి చెందిన రామగుండం నాయకుడు దాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి మీదకే రుద్దేతందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ నాయకునికి కొంచెం జ్ఞానము బుద్ధి కల్పించాలని చెప్పేసి ఆ పోచమ్మ తల్లిని వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే వాళ్లకు నిత్యము ఏదో ఒకటి ఎమ్మెల్యే గారిని ఎట్లా బదనాం చేయాలనే ఆలోచన తప్ప రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మనం ఏమన్నా చేయగలుగుతామా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం ఏమన్నా చేయగలుగుతామా, అభివృద్ధి చేస్తూ ఉంటే దాంట్లో ఏమన్నా మనం పాలు పంచుకోగలుగుతామన్న ఆలోచన లేకుండా కేవలం రాజ్ ఠాకూర్ గారిని ఎట్లా బదనాం చేయాలనే ఆలోచనతోటి ఒకదానితోటే ముందుకు వెళ్తా ఉన్నారు. నిజంగా గుళ్ళు ఏదైనా చిన్న చిన్న గుళ్ళు ఉంటే కూలగొట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఎంత దుర్మార్గం అంటే ఎమ్మెల్యే గారు కోట్ల రూపాయలు, ఇవాళ మా సోదరుడు మాట్లాడినట్టు రామగుండం గుండాల మీద దాదాపుగా ఇరవై కోట్ల సొంత నిధులతోటి కొండగట్టు దేవాలయాన్ని తలపించే విధంగా ఇవాళ దాదాపుగా నూట ఇరవై ఐదు అడుగులతోటి హనుమాన్ టెంపుల్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఎవరినన్నా ఒక రూపాయి చందా అడిగిండా, ఎవరినన్నా ఇబ్బంది పెట్టిండా? ఇది నా సంకల్పం, ఇక్కడ హనుమాన్ టెంపుల్ వెలిసిందని చెప్పేసి వి విహెచ్పికో విశ్వ హిందూ పరిషత్తులో ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి కూడా కొబ్బరికాయలు కొడుతూ ఉంటే ఇది నేనే సొంతగా నిర్ణయం తీసుకొని నా సొంత డబ్బులతోటి నిర్మాణం చేస్తామని దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలతోటి ఇవాళ కొండగట్టును తలపించే విధంగా అక్కడ నిర్మాణం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా ఇవాళ బసంత్ నగర్లో వన్ వే ఉన్నప్పుడు ఎంతోమంది యాక్సిడెంట్లు అయి చనిపోవడం జరిగింది. అక్కడ గౌరవ మనాలి ఠాకూర్ గారు అక్కడ పోయి పూజలు చేసి వచ్చేసి ఆమె అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇబ్బంది అవుతున్నాయి, ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ ఇరవై కోట్ల రూపాయలు పెట్టి టెంపుల్ కట్టిస్తాను మంచిగానే ఉన్నది, కానీ ప్రజల అక్కడ రోడ్ల మీద ఇబ్బంది జరుగుతూ ఉన్నదంటే ఇలా బసంత్ నగర్ అధికారులతోటి మాట్లాడేసి కొంత సొంత డబ్బులు పెట్టుకొని ఇలా దారి మైసమ్మ టెంపుల్ దాదాపుగా రెండు మూడు కోట్ల రూపాయలతోటి ఇలా ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చేందుకు పనిచేస్తూ ఉన్నాడు గౌరవ ఎమ్మెల్యే గారు. అది కాకుండా ఆ నాయకుడు రామగుండం నాయకుడు చెత్త మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. సమ్మక్క గుడి దగ్గరికి పోయి ఎమ్మెల్యే గారు బూట్లతోటి తిరుగుతూ ఉన్నాడు. అరే నాయన, సమ్మక్క గద్దెలే లేవు అక్కడ, ఆ గద్దెలన్నీ కింద ఉండి నీళ్ళు వచ్చి ఈరోజు అక్కడ ఇబ్బందులు కలుగుతూ ఉంటే ఆ ఏదైతే సమ్మక్కకు సంబంధించిన కమిటీ వాళ్ళు వచ్చేసి మీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన ఈరోజు గుళ్ళకు వేల కోట్ల రూపాయలు తీసుకొస్తా ఉన్నారు, ఈరోజు సమ్మక్క గురించి కూడా మీరు పట్టించుకోవాలని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సమ్మక్క కమిటీ వాళ్ళు గౌరవ ఎమ్మెల్యే గారికి. ఆ కమిటీ వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ తోటి సిఎండి బలరాం నాయక్ గారితో మాట్లాడి దాదాపుగా మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇలా టెండర్ ప్రక్రియ చేసి ఈరోజు సమ్మక్క సారక్కను మేడారం జాతరను తలపించే విధంగా రామగుండంలో కూడా ఉండాలి, నా ప్రాంతంలో ఉన్నట్టు ఎక్కడ కూడా జాతర ఉండద్దని చెప్పేసి ఈరోజు ఆ గద్దెలను ఏదైతే పాత గద్దెలు ఉన్నాయో అవి భూమికి ఐదు అడుగుల లోతున ఉంటాయి, ఇలా భూమికి ఐదు అడుగుల పైన తీసుకొచ్చి ఈరోజు బ్రహ్మాండంగా నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము గుడులు కట్టుకుంటా పోతా అంటే ఓడు గుళ్ళు కూల కొట్టుకుంటా వస్తా ఉన్నాడు వెనక. గుళ్ళు కట్టేటోని అభినందించుడు పోయి గుళ్ళు కూలగొట్టేటోని ఇబ్బంది చేసుడు పోయి దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఆపాదించి ఎమ్మెల్యేనే చేస్తూ ఉన్నాడు. ఇన్ని వేల కోట్లు, దాదాపుగా వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు ఎమ్మెల్యే గారు గుళ్ళను కట్టిస్తూ ఉంటే వాడు గుడి కూల కొడతా ఉన్నాడు. ఏం పని లేక పాట లేక చౌరస్తలో వచ్చి కూర్చొని ఈరోజు అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎమ్మెల్యే గారు ఇట్లా అభివృద్ధి చేస్తే ఇరవై ఏళ్ళు బతకపోతాడు, మళ్ళీ వాడు గెలవాడు, మా పరిస్థితి ఏంది, మాకు రాజకీయ భిక్ష లేదు, ఇన్ని రోజులు ఈ రాజకీయ భిక్షతోటి మేమందరం కూడా కోట్ల రూపాయలు అక్కడ సంపాదించుకున్నాము, ఆ సంపాదన అంతా ఒడగొడతాడు ఈ ఎమ్మెల్యే వచ్చా అనే బాధ తప్ప వీళ్ళకు ఎక్కడ ప్రజల మీద ప్రేమ కానీ ప్రజలకు ఏదన్నా లాభం చేయాలన్నా కానీ ఎక్కడ కూడా లేదు. ఈరోజు మాట ఇస్తా ఉన్నాం రామగుండం ప్రజలందరికీ గుర్తుపెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు ఉదయం మాట్లాడిండు. ఏదైతే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో డివిజన్లు ఉన్నాయో ఆ డివిజన్లు అన్ని డివిజన్లలో కూడా ఒక గుంట రెండు గుంటలు మంచిగా స్థలం చూడండి. ప్రతి డివిజన్లో రోడ్ల పక్కకు చిన్న చిన్నవి కాదు, ప్రతి డివిజన్లో ఒక మంచిగా బ్రహ్మాండమైన ఒక గుడి కట్టిద్దాం డివిజన్ కోటి. ప్రజలందరూ ఆ డివిజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అమావాస్య టైంలో ఏదైతే ఆ అమ్మవారిని దర్శించుకుంటారో ఆ సమయంలో మంచిగా బోనాలతోటి ఎవరు డివిజన్ల వాళ్ళు జాతరలాగా చేసుకునేందుకు ప్రతి డివిజన్లో గుడి కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నుంచి మనం తీసుకుందాం, ఆ డివిజన్లలో గుడి గుడులు కట్టిద్దామని చెప్పేసి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాలతోటి వారి ప్రజలందరికీ కూడా మేము కూడా మాట ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి డివిజన్లో మీరు స్థలాలు చూపించండి, ఆ స్థలంలో బ్రహ్మాండంగా Pochamma temple, Maisamma temple, Yellamma temple, Dari Maisamma temple కట్టిద్దాం. ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు నిర్ణయం తీసుకొని మేమందరం కూడా ప్రజలకు మాట ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా స్థలం ఉన్నదనేది మీరు తీసుకొని క్యాంప్ ఆఫీస్కు రండి, ఆ ప్రాంతంలో గుడి కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఎమ్మెల్యే గారి ఆత్మీయులుగా మేము నిర్ణయం తీసుకున్నాం, మేము చేస్తామని చెప్పేసి ప్రజలకు మాట ఇస్తా ఉన్నాం. ఇదంతా చేస్తా ఉన్నాం. ఏదైతే ఇప్పుడు మేమే మా సోదరుడు మేమందరం కూడా ఒక చైర్మన్గా మేము కూడా ఎక్కడెక్కడైతే ఆటో యూనియన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చిన్న చిన్న దగ్గర కూడా రోడ్ల పక్కకున్న వీటిని కూడా దుర్మార్గులు కూలగొట్టడం జరిగింది.
వాటిని వెంటనే ఈ రోజే ఇవ్వాలనే ఆ గుడులు ప్రారంభిస్తాం. తప్పకుండా అది ఎక్కడైతే స్థలంలో కూలగొట్టిండ్రో కొంచెం రోడ్డుకు దూరంగా తీసుకెళ్ళి ఆ గుడులను ఇవ్వాలనే ప్రారంభిస్తాం. ఈ రోజు నుంచే కట్టించుడు స్టార్ట్ చేస్తాం. ఈ గుళ్ళకు సంబంధించింది దొంగ రాజకీయ నాయకులు ఓడైతే ఇరవై ఏళ్ళు బీజేపీలో పనిచేసిండు, పదేళ్ళు టీఆర్ఎస్లో పనిచేస్తాడు. బీజేపీ మేమే హిందూ ధర్మాన్ని కాపాడతామని చెప్పుకునేటోడు, సిగ్గు లేకుండా మాట్లాడేటోడు, ఎమ్మెల్యే మీద అభాండాలు మోపేటోడు ఎందుకు ఒక్క గుడి కూడా కట్టియలేదు, ఒక్క చిన్న టెంపుల్ కూడా కట్టియలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా మేమందరం కూడా ఒకసారి ఇంతకుముందు ఏదైతే ఇక్కడ లక్ష్మీనగర్లో మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఆ గుడి కనీసం అక్కడ మనుషులు ఊరాకుంటుంటే చుట్టూ కాంపౌండ్ వాలేసి, చుట్టూ రోడ్ వేసి, మట్టి పోయించి, చెట్లు పెట్టి, బోర్వెల్ వేయించి ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా అమ్మవారిని దర్శించుకునేటట్టు చేసినాం. ఈరోజు సిఎస్పి కాలనీలో ఒక కార్పొరేటర్గా ఉంటే దాదాపుగా ఇరవై లక్షలు పెట్టి అక్కడ టెంపుల్ కట్టించి మిమ్మల్ని అందరినీ పిలిచి భోజనాలు పెట్టించినాం. మాకు ప్రేమ ఉన్నది అమ్మవారి మీద, అమ్మవారితో ఆశీర్వాదంతో ఈరోజు ఈ స్థాయికి ఎదిగినాము. అమ్మవారి ఆశీర్వాదం ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి ఈరోజు మేము ఎవరు చెప్పకుండానే మేము గుళ్ళు కట్టించినాం, కట్టిస్తూ ఉన్నాం. మీ లెక్క ఎక్కడ నిజంగా మావాడు చెప్పినట్టు ఒక్కరోజు కూడా గుడికి పోనోడు, దేవునికి దండం పెట్టనోడు ఈరోజు ఎమ్మెల్యేను బదనాం చేసేటందుకు అనవసరమైన అభాండాలు మోపి ఇబ్బందులకు గురి చేసేటందుకు ప్రయత్నం చేస్తే బిడ్డ మీ అంతు చూసేటందుకు కూడా వెనుకకు పోము. ఇలాంటి చిల్లర పనులు, చిల్లర రాజకీయాలు చేయకండి. నిజంగా ప్రజలకు ఉపయోగపడే పనులు ఈ రామగుండంలో ఏమన్నా ఉంటే, ఒకవేళ చేయకుంటే ప్రజల తరపున మీరే ఇదే ప్రెస్ క్లబ్కి వచ్చి మాట్లాడండి. పలానోనికి రోడ్డు లేదు, పలానా డివిజన్లో డ్రైన్లు లేవు, పలానా డివిజన్లో కరెంటు పోలు లేదు, పలానా డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదని రండి మాట్లాడదాం. ఈరోజు దాదాపుగా మీరు పది పది సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రాంతం, తెలంగాణ వచ్చిన తర్వాత రామగుండాన రామగుండంకు పది కోట్లు కూడా తీసుకురానోడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు కేవలం రెండు సంవత్సరాల దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు రామగుండాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సింగరేణి కార్మికులకు మంచినీళ్ళు ఇప్పియనోడు, సింగరేణి కార్మికులందరూ జిఎం ఆఫీస్ ముందర ధర్నా చేస్తే, మురికి నీళ్లు పట్టకపోయి ధర్నా చేస్తే ఒక్కరోజు కూడా సింగరేణి కార్మికులకు మాట్లాడనోడు ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఇరవై ఏడు కోట్ల రూపాయలతోటి R G F rapid gravity force వాటర్ది సప్ప ఇప్పుడు ఈరోజు ఆడ ఏదైతే గంగానగర్లో కడతా ఉన్నారు, Singareni R G one two three మూడు డివిజన్లకు మంచినీళ్ళు అందించేందుకు ఇవాళ ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చిర్రు, పూనుకున్నారు, పనిచేస్తూ ఉన్నారు. జనవరి నుంచి మంచినీళ్ళు ఇచ్చేందుకు కూడా సిద్ధంగా తయారయ్యాను. నిన్న కాక మొన్న రెండు రోజుల క్రింద దాదాపుగా డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి, తీసుకొచ్చినాం. ఇలా ప్రొసీడింగ్ వచ్చింది, రేపో మాపో టెండర్లు పెడతారు. ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఈరోజు డివిజన్లలో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, పత్రికా విలేకరులు అందరూ కూడా ఇంతకు ముందు ఉన్నట్టు నాలుగు ఇంచులు మూడు ఇంచుల రోడ్లు కాదు, ఒక్కొక్క డివిజన్లో ఫీటు మందంతో బ్రహ్మాండంగా ఇరవై ముప్పై ఏళ్ల వరకు కూడా ఈ ప్రాంతంలో ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండేందుకు బ్రహ్మాండమైన రోడ్లు వేస్తూ ఉన్నాం. ఇంకా ఈ డబ్బులు సరిపోతలేవన్నా అని చెప్తే మళ్ళీ యాభై కోట్లు అరవై కోట్లు తీసుకొచ్చిండు, మళ్ళీ టెండర్లు పెడతా ఉన్నాం. ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉంటే కొంతమంది అధికారుల అనాలోచిత నిర్ణయం, అధికారులు ప్రజాప్రతినిధులతోటి మాట్లాడకుండా తీసుకున్న చిన్న తప్పుడు నిర్ణయంతో కొంతమందికి ఇబ్బంది జరిగింది. ఆ ఇబ్బందికి కూడా బాధ్యత వహించేందుకు సిద్ధంగా ఉన్నాం మేము. ఏదైతే చిన్న చిన్న గుళ్ళు కూలగొట్టినరో వాటికి కూడా మేమే బాధ్యత తీసుకొని పునర్నిర్మాణం చేస్తాం, ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం. ఏదైతే రోడ్ల మీద ఉన్నాయి కాకుండా ఎక్కడెక్కడైతే రోడ్ల పక్కకుండి ఆ గుళ్లను తొలగించబడాయో వాటన్నిటిని కూడా పునర్నిర్మాణం చేసే బాధ్యత గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిది, వారి కుటుంబ సభ్యులది, మాది అనేది ఈరోజు ప్రజలందరికీ మాట్లాడి మాట ఇస్తా ఉన్నాం. ఎవడో తప్పుడు నిర్ణయాలు తీసుకొని వాని పబ్బం గడుపుకునేందుకు మున్సిపల్ ఆఫీసుల దగ్గర ధర్నా, ఇంకో ఆఫీస్ కాడ ధర్నా, కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా అంటే ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకొని పోయే నాయకుల మాటలు నమ్మకండి. ఖచ్చితంగా మేము మీ తరపున ప్రజలతోటి ఉంటాం, ప్రజలతోటి మమేకమవుతాం, ప్రజల కోసం ఏదైనా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.